ధీరులారా, ఈ దేశం కోసం ప్రాణాలిచ్చే అమరవీరులారా, జోహారు జోహారు ఓ సైనిక, దేశానికే అంకితమైన సేవక. జోహారు జోహారు ఓ సైనిక, దేశానికే అంకితమైన సేవక. భారతదేశం సరిహద్దుల్లో సమరధీరులారా, ఈ దేశం కోసం ప్రాణాలిచ్చే అమరవీరులారా. కల్లోల కాశ్మీరంలో నువ్వెట్లా ఉన్నావో, వణికించే మంచుగడ్డపై కునుకెప్పుడు తీసావో. కల్లోల కాశ్మీరంలో నువ్వెట్లా ఉన్నావో, వణికించే మంచుగడ్డపై కునుకెప్పుడు తీసావో. నీ గుండెల నిండా ధైర్యం, ఈ దేశ రక్షణ ధ్యేయం. మెరుపులాంటి నీ వేగం, మరుపులాంటి నీ త్యాగం, రక్షణ కంచెను దాటచ్చే ఆ శత్రుపై నీ యుద్ధం. దేశం కంటికి రెప్పై కాస్తూ కనుమూసేందుకు సిద్ధం. భారతదేశం సరిహద్దుల్లో సమరధీరులారా, ఈ దేశం కోసం ప్రాణాలిచ్చే అమరవీరులారా. జోహారు జోహారు ఓ సైనిక, దేశానికే అంకితమైన సేవక. ఉన్న ఊరిని కన్నవారిని వదిలెట్లా ఉన్నావో, భార్యా బిడ్డల జ్ఞాపకాన్ని నెమరేస్తూ గడిపావో. ఉన్న ఊరిని కన్నవారిని వదిలెట్లా ఉన్నావో, భార్యా బిడ్డల జ్ఞాపకాన్ని నెమరేస్తూ గడిపావో. ఈ ఇండియా ఇండియాని నీ ఇల్లని, ఏ కష్టమైన రానియ్యని, ప్రాణమైన ఇస్తానని, దేశం కోసమే పుట్టానని, గుండె లోతుల్లో తూటా దిగిన చెరగని చిరునవ్వుని, ఓ సైనికా నువ్వు నేల కొరిగిన వదిలవు చేతుల జెండాని, అర్పిస్తూ నీ ప్రాణాన్ని. భారతదేశం సరిహద్దుల్లో సమరధీరులారా, ఈ దేశం కోసం ప్రాణాలిచ్చే అమరవీరులారా. జై జవాన్, జై కిసాన్.
Thank you, thank you very much. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా చిన్నగా మనందరికీ కూడా. ఇండియాలో పుట్టిన ప్రతి మనిషి కూడా, ప్రతి జీవి కూడా ఆ మిలిటరీ అనే ఒక కామన్ మిలిటరీ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బార్డర్లో మన ప్రాణాలకు మన ప్రాణం ఇలా కాపాడుతున్నాం, మనం బతుకుతా ఉన్నాం, స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం, తిరుగుతా ఉన్నాం. దానికి వాళ్ళు ఇచ్చిన బిచ్చం మనకి. మన బార్డర్లో కాపలా కాస్తున్న మిలిటరీ వాళ్ళు ఇచ్చినటువంటి స్వేచ్ఛని ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం. ఇప్పుడు పాట మీకు అందరికి అర్థమైంది అనుకుంటా. దయచేసి అందరూ కూడా యువతి యువకులందరూ కూడా చదువుకున్న వాళ్ళు దయచేసి జవాన్స్ కానీ మిలిటరీ బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సగర్వంగా వాళ్ళకు కనిపించిన వెంటనే సగర్వంగా నమస్కరించి వాళ్ళకు మర్యాదపూర్వకంగా మనం welcome చెప్పాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం. జై భీమ్.
రోహిత, ప్రేమ. చెప్పలే.
Damakonda, Gandhari, Jukkal, Kamareddy, Lingampet, Machareddy, Matnoor, Nasrullabad, Nizam Sagar, Nagireddypet, Pitlam, Palvancha, Pedda Kodapgal, Ramareddy, Sadasivnagar,
అక్షరాల మీద కలిపి.
Sadashiv Yellareddy.
Very good, very good.
ఇంకా వాళ్ళకు వచ్చి కానీ ఇక్కడికి రాగానే మరి మధ్యలో ఏమైందో.
ఒకళ్ళు చెప్పమంటే ఒకళ్ళు చెప్పరు, మన రామరెడ్డి తప్ప.
గట్టిగా క్లాప్స్ కొట్టండి. మరి మన పాఠశాల విద్యార్థి fifth class G Rishivardhan Republic Day సందర్భంగా.
Good morning everyone, respected H M sir, teacher, elders, parents and all my dear friends. My name is Rishvardhan. I wish you all, I'm studying fifth class. I wish you all a very ha- happy Republic Day. Today is twenty-sixth January and we are seventy-sixth Republic Day of our country. I am proud of to be am India. Jai Hind, Jai Bharat.
Thank you, thank you.
Thank you, thank you very much.
Thank you బేటా. మన పాఠశాల గ్రామ మన విద్యార్థుల పేరెంట్స్ కొందరు అక్కడ నిలబడ్డారు, కానీ ఇక్కడికి వచ్చి కొంచెం మన పిల్లల నృత్య ప్రదర్శన కానీ వాళ్ళు చేసిన టాలెంట్ని చూడగలరని కోరుతున్నాను. ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. అక్కడ గేట్ దగ్గర కాకుండా లోపలికి రండమ్మా. మన సెక్రటరీ గారు సత్యవతి గారు మరి ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా క్లాప్స్ కొడుతున్నాం.
అధ్యక్షురాలు, development school education, education, only education.
గ్రామ పెద్దలందరికీ, వేదికను అలంకరించిన గౌరవనీయులైన స్కూల్ హెచ్ఎం గారికి మరియు ఈ ప్రోగ్రాంకి యాంకర్గా ఉండి ముందుకు నడిపిస్తున్నటువంటి మన టీచర్ గారికి మరియు ఎంతో ఉత్సాహంతో ముందుండి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే, గౌరవనీయులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఒక గ్రా- జిల్లా, రాష్ట్రము, మనం ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా.
ఆరు నుండి ఒకసారి సంవత్సరం ఒకసారి ఆరు నుండి కిషన్ గారి భార్య. అదే కిషన్ ఉండే సార్ సప్న పేరు మీరే కదంటే.